హలో వ్యూయర్స్, ఇప్పుడు మనం వెనిస్లో నీటిపై తేలియాడే ఇల్లు ఉండే ప్రదేశానికి వెళ్ళిపోతున్నాం. యాక్చువల్లీ ఈ ప్లేస్ నాకు డ్రీమ్ ప్లేస్ అండి. ఎప్పటి నుంచో చూద్దాం అనుకుంటున్నాను. ఇప్పటికి త్రీ టైమ్స్ క్యాన్సిల్ అయింది నా ఇటలీ ట్రిప్, వెనిస్ ట్రిప్. ఇప్పుడు ఫైనల్గా వెళ్ళిపోతున్నాం అనమాట నా డ్రీమ్ ప్లేస్కి. ఇక్కడ మెట్రోస్ దాటుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ మొత్తం ఒక సైడ్కు ఉంటుందన్నమాట ఇదంతా. మేము తీసుకున్న ఇల్లు ఒక సైడ్ అయితే మనం యాక్చువల్ చూడాల్సిన ప్లేస్ అంతా ఒక సైడ్ అనమాట. మన ఇంటి నుంచి డ్రైవ్ కూడా ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టిందండి. ఇది మన పార్కింగ్ ఏరియా. ఇక్కడ పార్కింగ్ చేసుకొని ఒక బ్రిడ్జ్ ఉంటుంది. ఆ బ్రిడ్జ్ పై నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఆ బ్రిడ్జ్ పై నుంచి నడుచుకుంటూ వెళ్తే అక్కడ మనకు ఒక రైట్ సైడ్ తిరగాలి. ఆ రైట్ సైడ్ తిరిగాక అక్కడ ఇంకొక చిన్న బ్రిడ్జ్ ఉంటుంది. ఆ చిన్న బ్రిడ్జ్ నుంచి మనం ముందుకు వెళ్తే అక్కడ మనకు ఒక టికెట్ కౌంటర్ ఉంటుంది. ఆ టికెట్ కౌంటర్లో మనము మనం ఏదైతే బోట్ మనం తీసుకోవాలనుకుంటున్నామో ఆ బోట్ మనము తీసుకోవచ్చు అనమాట. యాక్చువల్గా ఈ బోట్లో మనం ఎక్కడికి వెళ్తున్నామంటే మురానో, బొరానో అనే టూ ఐలాండ్స్ చూడడానికి వెళ్తున్నాము. చాలా మంచి ప్లేస్ అండి మురానో, బొరానో అనేవి టూ ఐలాండ్స్ అనమాట. అలా ఐలాండ్స్కి వెళ్తూ ఉంటే దారిలో అక్కడ ఇళ్ళన్నీ చూసారా, అవన్నీ నీటిపైనే ఉన్నాయండి. మీకు దూరంగా చూస్తే సముద్రం పైన నీళ్ళ దగ్గరలోనే ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ అవన్నీ నీళ్ళ పైన ఉన్నాయన్నమాట. చూడండి, అలలు బోటు పోతూ ఉంటే ఆ అలల తాకిడి, ఆ సౌండ్ లిటరల్లీ ఒక హెవెన్లో ఉన్నట్టుగా ఉండింది. అలా నీళ్ళ మధ్యలో ఇళ్ళను చూస్తూ ఉంటే ఒక మంచి వైబ్రేషన్ వచ్చిందనమాట. అలా చూస్తూ పోతూ ఉంటే చాలాసేపు జర్నీ చేసిన తర్వాత మమ్మల్ని ఫస్ట్ మురానో అనే ఒక ఐలాండ్కి తీసుకెళ్లారు. మనకు నార్మల్గా బస్ స్టాప్స్ ఎలా ఉంటాయో ఇక్కడ బోట్ స్టాప్స్ అలా ఉంటాయన్నమాట. అక్కడ దిగేసి వెళ్ళాలి. ఈ ఐలాండ్లో మనకు అన్ని గ్లాస్తో తయారయ్యే ఐటమ్స్ ఉంటాయన్నమాట. చైన్స్, రింగ్స్, లాకెట్స్, వేజెస్, చిన్న చిన్న particles, rubber bands, photo frames, dolls అన్నీ రకరకాలుగా చేసి పెడతారనమాట. యాక్చువల్గా అవి చేయడం కూడా మనకు చూపిస్తారు. బట్ ఆ రోజు మా బ్యాడ్ లక్, అది అవైలబుల్గా లేకుండే. అది అయిపోయాక బయటికి వచ్చి చూస్తూ ఉన్నాం ఇళ్ళలన్నీ ఎలా కట్టారు అని. ఆ తర్వాత ఆకలేసింది. అలా ఒక మంచి రెస్టారెంట్స్ చూసుకున్నాము. అలా లోపలికి వెళ్ళి కూర్చొని మంచిగా బర్గర్, పిజ్జా అన్నీ ఎంజాయ్ చేస్తూ బాగా ఎంజాయ్ చేసాం. ఫుడ్ని కూడా ఇటాలియన్ ఫుడ్ అనమాట, ప్రాపర్ ఇటాలియన్ ఫుడ్స్ అవన్నీ. అలా బయటికి వచ్చాక చేపలు చూడండి ఎంత బాగున్నాయో, ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇక్కడ వరకు మురానో అనమాట. బొరానో వెళ్ళిపోదాము. మురానో నుంచి బయలుదేరేటప్పుడు మాకు బోట్, డిఫరెంట్ బోట్ ఇచ్చారనమాట.
ఇది చాలా పెద్దగా ఉంది, చాలా బాగా అనిపించింది. వ్యూ చూసుకోవడానికి, ఫొటోస్ తీసుకోవడానికి, వీడియోస్ తీసుకోవడానికి చాలా బాగుండింది అనమాట. ఇక్కడ అందరము ఎదురెదురుగా కూర్చొని వ్యూ చూస్తూ బాగా ఎంజాయ్ చేసాం. ఈ ప్లేస్ కూడా మంచి ప్లేస్ అనమాట. బొరానో కూడా, మొరానో బొరానో అనేవి టూ ఐలాండ్స్ అనమాట. ఇలా వెళ్ళేటప్పుడు కూడా హౌసెస్ అన్నీ నీటిపైనే ఉన్నాయన్నమాట. అవి చూస్తూ చాలా బాగా అనిపించింది. మొరానో నుంచి బొరానో కొంచెం డిస్టెన్స్ తక్కువ అండి, త్వరగానే వెళ్ళిపోయాము. ఇక్కడ షాపింగ్ అయితే చాలా బాగుండిందండి. అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి బిల్డింగ్స్ ఉన్నాయన్నమాట. అదే కొంచెం హైలైట్ బొరానోకి. ఇంకా షాపింగ్ కూడా చాలా బాగుండింది. ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా బాగుండింది. ఇక్కడ బాగా ఎంజాయ్ చేసాము షాపింగ్. అలా అయిపోయాక షాపింగ్ చేసుకొని మళ్ళీ రిటర్న్ బోట్ ఎక్కడానికి వచ్చామన్నమాట. బొరానో నుంచి టోర్సిల్లో అనే ఇంకొక ఐలాండ్కి వచ్చామండి. ఈ మూడు కూడా పక్క పక్కన ఉండే ఐలాండ్స్ అనమాట. బొరానో నుంచి టోర్సిల్లో కూడా చాలా దగ్గర. బట్ ఇది చూడ్డానికి పెద్దగా లేకపోయినా చాలా బాగా అనిపించింది. అక్కడ ఒక చిన్న లేక్ లాగా ఉంది. ఈ లేక్ వ్యూకి నడుచుకుంటూ వెళ్ళాము. యాక్చువల్గా ముందుకి చాలా ఉందట, బట్ మేము లేట్గా వెళ్ళడం వల్ల మేము అది మొత్తం చూసుకోలేకపోయాము. జస్ట్ ఆ బ్రిడ్జ్ అవి చూసుకొని వచ్చామంతే. నెక్స్ట్ ఇక్కడ నుంచి మళ్ళీ మాకు వేరే బోట్ ఇచ్చారండి. ఈ బోట్లో మళ్ళీ మేము రిటర్న్ మేము ఎక్కడైతే టికెట్స్ బుక్ చేసుకున్నామో ఆ ప్లేస్కి వెళ్ళామన్నమాట. అక్కడి నుంచి మళ్ళీ ఇంకొక బోట్లో తీసుకెళ్ళాము. మొత్తం ఫోర్ బోట్స్ ఎక్కామన్నమాట ఇక్కడ మేము. ఇది ఒక బోట్ అనమాట. ఇది చిన్న బోట్, జస్ట్ ఒక ఫిఫ్టీ ఫార్టీ అరౌండ్ కూర్చునే వరకే ఉండిందనమాట. తర్వాత మేము రిటర్న్ వస్తూ ఉంటే దారిలో మాకు ఇస్కాన్ వాళ్ళు కనిపించారు. ఆ ముందు రోజే మనకు కృష్ణాష్టమి అయిందనమాట. ఆ కృష్ణాష్టమి ఇదిగా అక్కడ ఇస్కాన్ టెంపుల్ వాళ్ళందరూ కృష్ణాష్టమి సెలబ్రేషన్ చేస్తున్నారు. మాకు చాలా బాగా అనిపించింది. ఇటలీకి వచ్చి కృష్ణాష్టమి సెలబ్రేషన్స్లో పాల్గొనడం మాకు చాలా బాగా అనిపించింది. మేమందరం అక్కడ బొట్లు కూడా పెట్టుకున్నాం అనమాట ఇస్కాన్ టెంపుల్ వాళ్ళ దగ్గర నుంచి. అక్కడ ఒక ఇండియన్ కమ్యూనిటీ కూడా కలిసింది. వాళ్ళందరూ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు అనమాట. Like cultural activities, dance, songs అవి కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. బట్ మేము అక్కడికి వెళ్ళలేకపోయాము. బట్ కానీ ఇక్కడ వీళ్ళందరినీ చూడగానే మనసు బాగా తృప్తి అనిపించింది. లాస్ట్ డే ట్రిప్ అనమాట మాది ఈ వెనిస్ అనేది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.